Praise the Lord. లోతు సొంత కుమార్తెలతోనే పాపం చేశాడు. ఆ విషయం కూడా బైబిల్లో రాయబడి ఉంది. అదేమి గ్రంథం అని వాళ్ళకు నచ్చిన వల్గర్ లాంగ్వేజ్లో మాట్లాడుతున్నారు. అసలు నిజమేంటి చెప్పనండి. లోతు తన కుమార్తెలతో పాపం చేయలేదు. తన కుమార్తెలే లోతుకి ఎక్కువ మద్యం ఇచ్చి తన కాన్షియస్లో లేనప్పుడు తన తండ్రితో పాపం చేశారు. వాళ్ళు ఏమని అనుకుంటారో తెలుసా? నాన్నకు తెలిస్తే ఈ పాపం చెయ్యనివ్వడు, ఇది పాపం అని మనల్ని మందలిస్తాడు, కాబట్టి మనం నాన్నకు తెలియకుండా ఈ పని చేద్దాం అని వాళ్ళిద్దరూ డిస్కషన్ పెట్టుకున్నట్టుగా బైబిల్లో రాసింది. అయితే ఆ సందర్భం ఏంటంటే, సొదొమ గొమొర్రా అనే భయంకరమైన ప్రాంతం ఉంది. అది పాపాల చేత నిండి ఉంది. ఆడవారి ఆడవారు, మగవారు మగవారు, వాళ్ళు వీళ్ళతో, వీళ్ళు వాళ్ళతో భయంకరంగా వ్యభిచారం, జారత్వం చేస్తూ పనికిమాలిన ప్రాంతంగా తయారైంది. దేవుడు కోపం వచ్చి ఆ ప్రాంతాన్ని అగ్ని గంధకాల చేత కురిపించి మొత్తం నేలమట్టం చేస్తాడు. అయితే ఆ ప్రాంతం మొత్తంలో లోతు కుటుంబమే పరిశుద్ధంగా దేవుడికి కనిపిస్తుంది. కాబట్టి లోతు కుటుంబాన్ని తప్పిస్తాడు. లోతు భార్యని వెనుకకు తిరిగి చూడొద్దు అని చెప్తే చూసింది, ఉప్పు స్తంభం అయిపోయింది. అది తర్వాత విషయం. అయితే ఈ లోతు కుమార్తెలు ఏమైనా ఆలోచించారు, ఇంకా ఈ ప్రాంతంలో ఎవ్వరూ లేరు, అందరూ చనిపోయారు, ఒక్క మన తండ్రే ఉన్నాడు, మన తండ్రితో పాపం చేద్దాం అని వాళ్ళు సొంతంగా డెసిషన్ తీసుకొని ఆ పాపం చేశారండి. అంతేగాని లోతు ఆ పాపం చేయలే. అంటే యవ్వనస్తులు వాళ్ళకు వాళ్ళే సొంతగా డెసిషన్ తీసుకున్నారు. అది రైట్ అని కూడా బైబిల్లో రాసలేదు, అది రాంగ్, అలా చేయకూడదు, మనం అలాంటి పనులు మనం చేయకూడదు, అలా ఆలోచించకూడదు అని చెప్పడానికే అది రాయబడి ఉంది బైబిల్లో. మనుష్యుని ప్రేరేపణతో రాయబడిన గ్రంథం అయితే ఇలాంటి విషయాలన్నీ స్కిప్ చేసి మంచి విషయాలే కదా అందులో రాయాలి. ఇవి కూడా రాయబడి ఉన్నాయి అంటే చెడుని మనం విసర్జించాలి, మంచిని ఫాలో అవ్వాలి అని కదా దేవుడు రాయించాడు. యవ్వన వయసులో తలంపులు ఎలా ఉంటాయి అనేది మనం ఈ సందర్భం ద్వారా అర్థం చేసుకొని దేవుడి చిత్తానికి తల వంచి దేవుడి కొరకు ఆలోచించాలి. మంచి ఆలోచనలతో మన మైండ్ నిండి ఉండాలి. అంతేగాని వ్యర్థమైన తలంపుల చేత మన శరీరాన్ని మనం అపవిత్రం చేసుకోకూడదు అని చెప్పి అది రాయబడి ఉంది. అంతేగాని లోతు తన కుమార్తెలతో కామంతో ఎక్కడా పాపం చేయలేదండి. బైబిల్ క్లియర్గా చదివితే అదేంటో మనకి అర్థమవుతుంది.